అల్లూరి జిల్లా అరకు నియోజకవర్గం హుకుంపేట మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం దినోత్సవ సందర్భంగా డాక్టర్ వైఎస్ఆర్ టీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక ట్రైబల్ వెల్ఫేర్ ఇంగ్లీష్ మీడియం బాలికల పాఠశాలలో ఎస్టీ కమిషన్ సభ్యురాలు జంపరంగి లిల్లీ, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ తెడబారికి సురేష్ కుమార్ 10వ తరగతి విద్యార్థులకు పెన్నులు, ప్యాడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు పబ్లిక్ పరీక్షలకు ఎటువంటి ఒత్తిడి లేకుండా ధైర్యంగా పరీక్షలు రాయాలని తెలిపారు. జిల్లాలోనున్న 10వ తరగతి విద్యార్థులందరికీ వైఎస్ఆర్ టీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పెన్నులు, ప్యాడ్లు పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏటీడబ్ల్యూఓ రజని, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
18వ తారీఖు జరగబోయేటువంటి 10th class ఎగ్జామ్లో పిల్లలకి మొత్తం total doctor వైఎస్ఆర్ టిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పిల్లలకి ప్లాంక్స్, పెన్నులు పంపించడం జరుగుతూ ఉంది. దాని యొక్క ఉద్దేశం ఏంటంటే పిల్లలకి ప్రోత్సాహం కోసమని, పిల్లలు ఉత్తేజంగా ఎగ్జామ్స్ రాసి ఫలితాలు సంపాదించాలని చెప్పి ఉద్దేశంతో మాత్రమే ఈరోజు పిల్లలకి ప్లాంక్స్, పెన్నులు పంచడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పిల్లలందరికీ అట్టలు, పెన్నులు పంచి అన్ని రకాలుగా వాళ్ళకి భరోసా తీసుకురావాలనే ఉద్దేశం చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నాడు నేడు వ్యవస్థ ద్వారా పిల్లలకి మంచి, పిల్లలకి చదువుకున్న వాళ్ళకి చదివితేనే మాత్రమే భవిష్యత్తు ఉంటుందన్న కారణం చేత కేవలం ఈరోజు చదువు వల్లే ఒక దీపం వేల దీపం తయారైనట్టుగా అవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు చేసినట్టు మంచి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మేమందరూ కూడా ప్రతి స్కూల్కి 10th class పిల్లలకి ఆల్ the best చెప్పడానికి ప్లాంక్ పెన్నలతో తెలియజేస్తున్నాం. మీ ఈ ద్వారా మీకు తెలియజేస్తాం.
సార్, ఇంకా సార్ మండలం మొత్తం చేస్తున్నారా?
మండలం కాదు, మొత్తం ఈ జిల్లా మొత్తాన్ని కూడా చేస్తాను. ఎందుకంటే 10th class exam రాసిన పిల్లలందరికీ ప్లాంక్స్ పెన్నులు ఇవ్వడానికి డాక్టర్ వైఎస్ఆర్ టిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గత సుమారుగా ట్రస్ట్ పెట్టి 7 సంవత్సరాలు పూర్తయింది, మీరు కూడా చూశారు. కాబట్టి దాని ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు సాగుతున్నాం.
మీరు అన్నది విద్య అన్నది గొప్పదే సార్, కాదను. కాకపోతే మరి పిల్లలందరికీ కూడా మీరు అంటే సలహాలు సూచనలు ఏమి తెలియజేస్తున్నారా?
100%. ఎందుకంటే పిల్లలకి మారుమూల గ్రామాల్లో అనేక మంది ఉండిపోతున్నారు. ఉన్నతమైన చదువు చదువుకోవడానికి పై స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారు. విదేశాలు వెళ్ళడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతూ అన్ని రకాలుగా ప్రోత్సాహం చేస్తున్నారు. కాబట్టి దాంట్లో మనం అందరూ కూడా ప్రోత్సహించి మన పిల్లలు డెవలప్ అయితే మన గ్రామం బాగుపడుతుంది, మన జిల్లా బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది ఉద్దేశం అయిన తర్వాత ఏజెన్సీ ప్రాంతంలో అనేక మీరు చూడండి, గతంలో చూడండి, ఇప్పుడు చూడండి, నాడు నేడు వ్యవస్థ ద్వారా ఒక లేడీస్ హాస్టల్స్లో వాష్రూమ్స్ అయితేనేమి ఏమైనా చూడండి, మీరే పరిశీలించండి, మీకు తెలుస్తుంది కదా. 10th class జరగబోయేటువంటి ఎగ్జామ్ పిల్లలకి ఆల్ the best చెప్తూ వారు ముందుగా ప్రిపేర్ అయ్యి నీట్గా ఎగ్జామ్స్ రాసి ఉన్నత స్థాయికి చేరుకోవాలని చెప్పేసి మా ఉద్దేశం.